నీ కళ్ళు కా
అరే అదిగోరా ఎంత బాగా వినపడుతున్నాయి చూడు.
అవి గుళ్ళో భజన కాదన్నా, బండ బూతులు.
అరే భూతే మన గ్రోత్ రా, తెలీదా నీకు?
గాలిమండ గాలి మాటలు మాట్లాడుతున్నావు.
సూపర్ సూపర్ అమ్మా, మా పార్టీలోకి నేను ఇన్వైట్ చేస్తా. సూపర్ అమ్మా, ఎంత హ్యాట్సాప్ నీకు. నువ్వు మా కార్యకర్తవి, మా రేపటి భవిష్యత్తువి. నువ్వేం లేదు, ప్రెస్ మీట్లో కూర్చునే పెడతా. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించు, తిట్టు, అన్నున్నాడు, నువ్వెళ్ళు. అమ్మా చిన్న డౌటు, నీకు ఇంత కోపం రావడానికి కారణమైన దరిద్రుడు ఎవరమ్మా?
నువ్వే మా కూటమి ప్రభుత్వం చేసే మంచి చూసి మీకు మండిపోతుంది కదా. ఇదిగో నీ పేటీఎం బ్యాచ్తో మురిగిస్తున్నావు కదా, అందుకే దాని తోలు తీసి ఉతికి ఆరబెడుతున్నాను. ఇదిగో నా కొడుకు ముడ్డి తోడడానికి కూడా పనిచేయదు. వెళ్ళండి.
ఆ గూగుల్ని కూడా విశాఖకు చేస్తూ ఉంది. మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నాడు లోకేష్.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏం చేస్తాం బాబోయ్. చూడు బాబాయ్, ఆ లోకేష్కి గూగుల్ తెచ్చిన పేరు వస్తుంది.
దాందే ఉందిరా, గూగుల్ తెచ్చిన పేరు లోకేష్కి వస్తే కరప్షన్ కింగ్ అని గూగుల్లో కొడితే నీ పేరు వస్తుంది. గ్రేట్ కదా.
జగనన్నకి సెల్యూట్ చేస్తున్నాను.
అన్నా జగనన్నా,
రా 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 రా.
ఒక్క నిమిషం అన్న, మా బాబాయ్కి వీడియో కాల్ చేస్తా.
మా బాబాయ్కి ఎంత ఇష్టమో మీ బాబాయ్ కూడా అంటే అంత ఇష్టమా? బాబాయ్ హాయ్.
గుర్తుపట్టలేదా? గుర్తుపట్టే అంత పెద్ద పనులేం చేయలే కానీ మన మాజీ సీఎం. ఒక్క నిమిషం అన్న.
అరే మ్యూట్లో ఎందుకు పెడతావు ఏదో అంటున్నాడు కదా.
ఏమనట్లేదు అన్న, అమ్మ నా బూతులు తిడుతున్నాడు. మా స్నూపీ అన్న.
ఎవరు అమ్మాయా?
కాదన్న, కుక్క. పిచ్చి ఫ్యాన్ మీకు.
కుక్క పిచ్చి ఫ్యాన్ ఏంట్రా?
ఏమన్నా ఫ్యాన్ వేస్తే కానీ పడుకోదు, అంత పెద్ద ఫ్యాన్ మీకు. మా అమ్మ అన్న.
మీ అమ్మనా? ఎవరు అమ్మాయినా నాకు అమ్మలంటే చాలా ఇష్టం.
అమ్మలంటే ఎంత ఇష్టమో వాళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుంది.
అసలు కరెంటు బిల్లు వచ్చినప్పుడు అన్న మా ఇల్లు దద్దరిల్లిపోయేదన్న.
ఓహో ప్రేమకి
కాదన్న, అమ్మ నా బూతులతో.
నువ్వు పవర్లో ఉన్నప్పుడు పవర్ మీద చేసిన స్కామ్ గురించి తెలిస్తే ఉమ్మేస్తారు.
ఇంకెవరు ఉన్నారా?
అన్న ఒక్కళ్ళు ఉన్నారన్న.
ఒక్కసారి బాబాయ్ అక్కడ పిలుస్తాడు చూడు.
ఎక్కడన్నా?
ఈ సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్లో ప్రతి వారికి ఒక బంపరాఫర్ ఇస్తున్నాడు ఈ అన్న.
మీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తున్నారా
ఈ సంక్రాంతి తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరు ఊరు తిరుగుతా అన్న వస్తున్నాడు మీ ముందుకి. బహుశా గురు శుక్రవారం.
అన్న? శుక్రవారం మీకు కుదరదన్న, కోర్టుకు వెళ్ళాలి కదా.
ఎప్పుడు వెళ్ళావురా?
ఈసారి స్ట్రిక్ట్గా ఉంటుంది అన్న, తప్పించుకోవడం కుదరదు.
ఏదేమైనప్పటికీ ఈ సింహం సంక్రాంతి తర్వాత రాష్ట్రం అంతా తిరగడం జరుగుతూ ఉంది.
మరి ఈ సింహం ఏంటి అసెంబ్లీకి వెళ్ళకుండా గ్రామ సింహంలా ఇంట్లోనే ఉంటుంది?
నేను కూడా వస్తున్నా.
నన్ను వదిలిపెట్టావా బాబాయ్?
అన్నకి మాటిచ్చాను రా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని.
బాబాయ్తో మాట్లాడుతున్నట్టున్నాడు.
వీళ్ళు కూడా క్లారిటీ వచ్చింది.
ఈ సంక్రాంతి తర్వాత ఈ అన్న వస్తున్నారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను కదా, జనాలు ఏమనుకుంటున్నారు?
అవును, మన బతుకులు సంకనాకిచ్చినాడు మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాడు అని ఫీల్ అవుతున్నాను.
బాబాయ్, సంక్రాంతి తర్వాత ఈ పందెం కోడి బయలోకి దిగబోతుంది.
పందెం కూడా నీ బొంద. ఇంట్లో పకోడీ తింటా కూర్చో. అబా బాబా పదకొండు వచ్చాయి, ఇంకా బుద్ధి రాలేదా నీకు?
పండగ తర్వాత చూసుకో బాబాయ్.
ఏముంది, పరదాల వెనకాల దాక్కుంటావు అంతే.
జనవరి తర్వాత నుంచి ఇలా అలా కాదు, ఎలా వస్తున్నా ఊహించుకోండి.
అన్న హెలికాప్టర్లో వస్తావా? ఎవడు కనిపించకుండా అటు నుంచి అటే వెళ్ళిపోతావా?
హెలికాప్టర్ మీద ఎందుకురా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ బాగా చేపించింది, కానీ నీ ముఖం కనిపించకుండా జాగ్రత్త పడు.
ఎంతోమంది అవ్వాతాతలు వాళ్ళ బిడ్డ ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
నిజమే అన్న, అవ్వతాతలు చేతిలో కర్రలు పట్టుకుని రెడీగా ఉన్నారన్న, నువ్వు ఎప్పుడు దొరుకుతావని. అదే నువ్వు ఎప్పుడు వస్తావని.
ప్రేమరా.